గుర్తుపెట్టుకోండి. ధైర్యంగా ఉండండి, డిపార్ట్మెంట్కి సహకరించండి. డిపార్ట్మెంట్ మీకు అందుబాటులో సహకరించకపోతే ఇంకొక వెర్షన్ తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ శతకోటి దరిద్రాలకు అనంతకోటి సంప్రోక్షణలు ఉంటాయి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ప్రతి పేరెంట్, టీనేజ్ లో ఉన్నటువంటి పిల్లల ప్రతి పేరెంట్ ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇవాళ సొసైటీ మారుతున్న తీరును బట్టి మన ఆలోచన విధానం మారాలి. పిల్లల్ని గమనించుకోవాలి. పిల్లలకి ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. తప్పు చేస్తే ఖచ్చితంగా దండించాలి, దండించే తీరులో దండించాలి. ఇది ప్రతి పేరెంట్ తెలుసుకోవాల్సిన విషయము. అలాగే ఈ Social media ప్లాట్ఫామ్స్ వాడుతున్నటువంటి ప్రతి అమ్మాయి కూడా తెలుసుకోవాల్సిన విషయం. అవతల వాడి పర్సనల్ వివరాలు మీకు పిన్ టు పిన్ నిజమే అని రూఢి చేసుకోకుండా మీరు ఎవరిని నమ్మద్దు. అట్లా మీకు తెలియని అకౌంట్లు ఏమన్నా మీతో చాటింగ్కి వస్తే ఇమీడియట్ గా బ్లాక్ చేసేసేయండి. ఇది బెస్ట్ ఆన్సర్ మీకు. అలాగే మాకు ఇట్లాంటి ఇష్యూస్ మాకు చాలా వస్తా ఉన్నాయి ఈ మధ్య కాలంలో. ఇట్లాంటి కేసు ఇంకోటి వైజాగ్ పిఎం పాలెం నుంచి సేమ్ ఒకటి హ్యాండిల్ చేశాను. ఫోర్త్ టౌన్ వైజాగ్ అక్కడి నుంచి ఒకటి హ్యాండిల్ చేశాను. కాకినాడ రూరల్ ఒకటి హ్యాండిల్ చేశాను.